Hi guys, welcome back to Chinnu rockbells. మనము విష్ణుకంచికి వచ్చేసినాము. varadharaja perumal ఆలయము లేదా హస్తగిరి ఆలయము లేదా అత్తియురాన్ అని ఈ దేవాలయాన్ని పిలుస్తారు. విష్ణు భగవానుని గౌరవం నిర్మించిన ఈ ఆలయం నూట ఎనిమిది వైష్ణవ దివ్య క్షేత్రాల్లో ఒకటి. ఈ దేవాలయాన్ని విష్ణుకంచి అని పిలుస్తారు. ఇక్కడ హిందూ మత పండితులు అయిన రామానుజాచార్యులు నివసించారని చెప్తారు. ఇప్పుడు మనం టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. విష్ణు భగవానుని దర్శించుకున్న తర్వాత బంగారు బల్లి దర్శనం అనేది ఉంటుంది. స్వామివారు అయితే మహా అద్భుతంగా ఉంటారు. దగ్గర నుండి చూస్తే రెండు కళ్ళు చాలవు. స్వామివారి దర్శనానంతరం వెలుపలికి వచ్చేటప్పుడు పైకప్పుకు ఒక రాతి దూలం పైన చెక్కిన బంగారు బల్లి, వెండు బల్లిని తాకాలి. ఈ బల్లిని తాకితే మనిషికి ఒంటి మీద బల్లి పడితే కలిగే దోషాలు పోతాయని నమ్మకం. దేవాలయ ప్రాకారాల ఉండే అన్ని పైకప్పుల మీద బల్లి బొమ్మలు చెక్కబడి ఉన్నాయి. ఈ బల్లికి అసలు బంగారు బల్లి, వెండు బల్లి అసలు ఎందుకు మారాయి, అసలు దీని యొక్క చే కథ ఏమిటి, పురాణ కథ ఏమిటి అనేది మనము నెక్స్ట్ మన స్టోరీస్లలో చెప్పుకుందాం, రెగ్యులర్ స్టోరీస్లలో. ఇప్పుడైతే మేమందరము వెండి బల్లి, బంగారు బల్లి, చంద్రుడు, సూర్యుడు వీటినన్నీ తాకుతూ మొక్కుతూ వెళ్ళిపోతున్నాము.
కృతయుగంలో విధాత బ్రహ్మ, త్రేతాయుగంలో గజరాజు గజేంద్రుడు, ద్వాపర యుగంలో బృహస్పతి, కలియుగంలో ఆదిశేషుడు, ఆళ్వారులు, శ్రీరామానుజాచార్యులు, శ్రీ ఆదిశంకరాచార్యులు మరెందరో మహానుభావులు ఈ ఈ స్వామిని సేవించారని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇక్కడ బంగారు బల్లిని తాకిన అనంతరము మనము బయటికి వెళ్తూ ఉంటాము. బయటికి వెళ్ళినప్పుడు చెప్పాను కదా, ఇక్కడ గుళ్ళు మాత్రం అసలు మహా అద్భుతం.
ఒక్కో టెంపుల్ తిరగడానికి మాత్రం ఈజీగా టూ అవర్స్ అయితే పట్టుతుంది. విష్ణు కంచి వెళ్ళిన వాళ్ళు, శివకంచి వెళ్ళిన వాళ్ళు కామెంట్లో తెలియజేయండి మీ ఎక్స్పీరియన్స్ కూడా ఎట్లా ఉన్నదో. ఎండ మాత్రం విపరీతంగా ఉన్నది, కాలు కాలుతున్నాయి, అందుకోసమనే టకటక వెళ్ళిపోతున్నాము. ఎలా చెప్పాలో అర్థం అవ్వట్లేదు. ఎలా చెప్పినా మీరు పాజిటివ్గా అయితే తీసుకోండి. తమిళనాడులో
శివుడికి ఉన్నంత ప్రాముఖ్యత
వైష్ణవ దేవాలయాలకు లేదు అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నది. ఎందుకు అని అంటే శివ దేవాలయాల్లో శివునికి గల అలంకరణ, అక్కడ ఉండే నీట్నెస్ చాలా బాగున్నది. అదే మేము విష్ణు కంచికి వచ్చినాక కొంచెం ఇక్కడ దేవాలయం చూస్తే అర్థమైపోతుంది. నీట్నెస్ మెయిన్ నీట్నెస్ పరంగా కానీ, అక్కడ ఉండే పరిసరాల పరంగా కానీ కొంచెం ప్రాముఖ్యత తగ్గింది అనేటట్టు మనకు కనిపిస్తుంది. ఇది ఎంతవరకు నిజము అనేది మీరు నాకు కామెంట్లో తెలియజేయండి. ఏదన్నా తప్పుగా చెప్తే మాత్రం క్షమించండి. దేవుళ్ళ విషయంలో మాకు ఎలాంటి
భేదాభిప్రాయాలు లేవు. కాకపోతే తమిళనాట వాళ్ళకి శివుని శివునికి ఇచ్చినంత ప్రాముఖ్యత విష్ణువుకి ఇవ్వరు అంటారు. అంటారు కాదు, అక్కడ ఉండింది కూడా మనము ప్రతి ఒక్కరి మొహాల్లో చూస్తే తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి అడ్డబొట్టే ఉంటుంది. దాన్ని మనం ప్రత్యక్షంగా చూడగలం. నిజానికి ఇంకొక విషయం చెప్పాలంటే ప్రతి ఒక్కరూ బొట్టు ధరిస్తారు. విభూది అడ్డబొట్టు కంపల్సరీగా ధరి ధరించి ఉంటారు. ఆటో వారే కానీ, బస్సు వారే కానీ, సైకిల్ మీద వెళ్ళే వాళ్ళే కానీ, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఎవరిని చూడు ఆడ మొగ తేడా లేకుండా నుదుటి మీద అడ్డబొట్టు విభూది ధరించి మాత్రం కంపల్సరీగా ఉంటారు. మేము అబ్జర్వ్ చేసింది అయితే అది. ముఖ్యంగా విష్ణు కంచిలో కూడా అసలు ఆర్కిటెక్చర్ అసలు సామాన్యంగా లేదు అసలు. దీన్ని కూడా చోళరాజులే నిర్మించారంట తొమ్మిదవ శతాబ్దంలోనే. ఇక్కడ మనం వెళ్తుంటే చూడొచ్చు, ఇక్కడ చెక్కిన శి శిలల మీద చెక్కిన శిల్పాలను మనం చూడొచ్చు. ముందుకెళ్తూ ఉంటే అక్కడ వెయ్యి స్తంభాలతో నిర్మితమైన మండపం ఒకటి ఉన్నది. ఈ మండపం స్తంభాల మీద చెక్కినవన్నీ రామాయణ మహాభారతంకి సంబంధించిన కథ మొత్తము ఆ నూరు స్తంభాల మీద చెక్కబడి ఉండింది. ఇప్పుడు మనం ఒక అద్భుతాన్ని చూస్తాము. ఏంటి అంటే అసలు వండర్ అనుకోవాలి. ఇది ఒకే శిలతో చెక్కిన గొలుసు అంట. చూస్తున్నారు కదా, ఈ గోపురానికి కూడా ఒకే శిలతో చెక్కబడిన గొలుసు అసలు ఎలా చెక్కారు అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. ప్రతి ఒక్కటి అలాగే అనిపించింది. ఒకతను హార్స్ మీద కూర్చొని ఉంటాడు, కత్తి పట్టుకొని ఉంటాడు. సేమ్ పిక్చర్ అటు సైడ్ ఉంటుంది. అది గుడి లోపల కొంచెం చీకటిగా ఉన్నది కాబట్టి మీకు ముందు వీడియోలోనే ఉంది, ఒకసారి చూడండి. మేము ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఇక కంచికి వచ్చినాక బంగారు బల్లి ఫోటో కొనుక్కోకుండా వెళ్తామా చెప్పండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. If you like this video please like, share and subscribe Chinnu rockbells.